హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to RK Kitchen and Vlogs. ఈరోజు మనం సింపుల్గా టేస్టీగా pasta fry ఎలా చేసుకోవాలో చూద్దామా? pasta fry ఇలా ఒకసారి చేసుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని గిన్నెలోకి నీళ్లు పోసుకోవాలి. నీళ్లు కాస్త మరిగాక అందులోకి pasta వేసుకోవాలి. అలాగే ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. pasta ని 5 నిమిషాలు ఉడికించి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. pasta గిన్నెలోకి తీసుకుని అందులోకి నీళ్లు పోసుకోవాలి. pasta లోకి నీళ్లు పోసి కడిగి నీళ్లు వంపుకోవాలి. pasta ముద్దవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక సాసులు, చిన్నగా కట్ చేసిన ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఎర్రగడ్డలు కాస్త ఫ్రై అయ్యాక చిన్నగా కట్ చేసిన తెల్లగడ్డలు వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కలు, అలాగే ఇందులోకి బీన్స్ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడికించుకున్న బఠానీలు వేసుకొని కలుపుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ప్లేట్ తీసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీరు తినగలిగినంత కారం, రుచికి సరిపడ ఉప్పు, చిటికెడు పసుపు వేసుకుని కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు కదుపుకొని అందులోకి pasta వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ చిల్లీ సాస్, మరొక స్పూన్ టమోటా కెచప్ వేసుకొని కలుపుకోవాలి. కొద్దిసేపు కలుపుకున్న తర్వాత చివరగా కొత్తిమీర చల్లుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా pasta fry రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తినడమే. pasta fry టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.